Kamsuni duragatamu. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుని గోకులానికి తీసుకొని పోవడానికి పూర్వము ఉన్నట్లుగా సమస్తాన్ని వసుదేవుడు యథాప్రకారంగా అమర్చిన తరువాత తలుపులు ద్వారాలు మూసుకొనగానే ద్వారపాలకులు మేల్కొని శిశురోదనాన్ని విన్నారు. శిశుజన్మ వార్తను గురించి వినడానికి కంసుడు ఎదురు చూస్తున్నాడు. అప్పుడు ద్వారపాలకులు వెంటనే అతని దగ్గరకు వెళ్ళి శిశువు జన్మించాడని తెలియజేశారు. ఆ సమయంలో కంసుడు హఠాత్తుగా తన శయ్య నుండి లేచి, క్రూరమైన నా మృత్యువు ఇప్పుడు జన్మించాడు అని గట్టిగా అరిచాడు. తన మృత్యువు సమీపించడంతో అతడు కలవరపడ్డాడు. అతని జుట్టు చెరిగిపోయింది. వెంటనే అతడు సూతికాగృహం వైపుకు పరుగుదీశాడు. కంసుడు తనను సమీపించడాన్ని గమనించిన దేవకీదేవి అత్యంత దీనముగా అతనిని వేడుకుంటూ, సోదరా, ఈ బాలికను చంపవద్దు. ఈ బాలికను నీ కుమారునికి వధువుగా చేస్తానని నేను మాట ఇస్తున్నాను. కనుక ఈమెను చంపవద్దు. నీ మరణము బాలికచే కాదు కదా, బాలుని చేతనే నీవు మరణిస్తావని ఆకాశవాణి పలికింది. కాబట్టి ఈ బాలికను చంపవలదు. అన్నా, సూర్య తేజో సంపన్నులైన నా పుత్రులను పుట్టగానే నీవు వధించావు. అయినా అది నీ తప్పు కాదు. నా సంతానాన్ని వధించమని రాక్షసమిత్రులు నీకు సలహా ఇచ్చారు. కానీ కనీసము ఈ బాలికను విడిచిపెట్టమని నేను అర్థిస్తున్నాను. నా కుమార్తెను బ్రతికి ఉండనిమ్ము అని పలికింది. క్రూరుడైన కంసుడు తన సోదరి దేవకీదేవి యొక్క దీనమైన వినతిని పెడచెవిన పెట్టి ఆమెను నిందిస్తూ బాలికను బలవంతంగా లాక్కొని నిర్దయగా రాతిపై కొట్టాడు. స్వీయ తృప్తి కొరకు సమస్త సంబంధాలను వదిలివేసే క్రూర దానవుడికి ఇదొక చక్కని ఉపమానము. అయినా ఆ బాలిక వెంటనే తన చేతులలో నుండి జారుకొని ఆకాశంలో అష్టభుజధారిణి అయిన విష్ణు సోదరిగా ప్రత్యక్షమయ్యింది. ఆమె చక్కని వస్త్రాలతో, పూలమాలలతో, ఆభరణాలతో అలంకరించబడి ఉన్నది. అష్టభుజాలతో ఆమె ధనస్సును, త్రిశూలమును, బాణములను, డాలును, ఖడ్గాన్ని, శంఖాన్ని, చక్రమును, గదను ధరించింది. బాలిక నిజానికి దుర్గాదేవి. ఆవిర్భావాన్ని చూసి సిద్ధగణము, చారణులు, గంధర్వులు, అప్సరసలు, కిన్నెరలు, ఉరగులు నానా రకాలైన కానుకలను ఆమెకు సమర్పించి స్తుతించారు.
అప్పుడు ఆకాశంలో నుండి ఆ దేవి కంసుని ఉద్దేశించి, ఓరి మూర్ఖుడా, నీవు నన్నెట్లా చంపగలవు? నిన్ను చంపేవాడు నాకన్నను ముందే వేరొక చోట జన్మించాడు. కాబట్టి నీ సోదరి పట్ల క్రూరంగా ప్రవర్తించకు అని పలికింది. ఈ ఆవిర్భావము తర్వాతనే దుర్గాదేవి ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో వివిధ నామాలతో ప్రసిద్ధి చెందింది. ఈ మాటలను వినగానే కంసుడు భయవిహ్వలుడయ్యాడు. దయ కలిగిన వాడై వెంటనే దేవకీ వసుదేవుల సంకెళ్లను తొలగించి అతి వినయముతో వారిని సంబోధించాడు. సోదరి, బావ, నా మేనల్లురును వధించి నేను రాక్షసునిగా వర్తించాను. ఈ ప్రకారంగా నేను మన సన్నిహిత సంబంధాన్నే విస్మరించాను. నేను చేసిన క్రూరకర్మల పరిణామమేమిటో నాకు తెలియదు. బహుశా నేను బ్రహ్మహత్యాపాతకులు చేరే నరకానికి వెళ్ళెదను. అయినా దైవవాక్కు కూడా అసత్యము కావడం నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. మానవులే కాక ఇప్పుడు దేవతాలోక జనులు కూడా అసత్యము పలుకుచున్నట్లు కనిపిస్తున్నది. దేవలోక జనుల మాటలను నమ్మాను కాబట్టే నా సోదరి సంతానాన్ని వధించి పాపాన్ని మూటగట్టుకున్నాను. వసుదేవ, దేవకి, మీరిద్దరూ మహాత్ములు. నేను మీకు ఉపదేశం చేయలేను. అయినా మీ సంతాన మృతికి శోకించవద్దని వేడుకుంటున్నాను. మనమందరము ఒక మహనీయ శక్తి ఆధీనంలో ఉన్నాము. ఆ శక్తి మనలను నిరంతరము కలిసి ఉండనీయదు. కాలక్రమంలో మనము బంధుమిత్రుల నుండి విడిపోవలసియే వస్తుంది. కానీ భౌతిక దేహాలు నశించినప్పటికీ ఆత్మ శాశ్వతంగా ఉంటుందని మీరు తెలుసుకోండి. ఉదాహరణకు మట్టి కుండలు తయారవుతాయి, పగిలిపోతాయి. ఇదంతా జరిగినా మట్టి మాత్రం శాశ్వతంగానే ఉంటుంది. అదేవిధంగా దేహాలు వివిధ పరిస్థితులలో తయారై నశించిపోతుంటాయి. కానీ ఆత్మ మాత్రం శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో శోకించవలదు. భౌతిక దేహము ఆత్మకు భిన్నమైనదని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ అవగాహనకు రానంత వరకు జీవుడు నిరంతరము పునర్జన్మలను పొందవలసియే ఉంటుంది. సోదరి దేవకి, నీవు సౌమ్యురాలివి, దయకలదానివి. నన్ను క్షమించు. నాచే జరిగినట్టి నీ సంతాన వధకు దుఃఖించకు. నిజానికి అది నేను చేయలేదు. అంతా పూర్వ నిర్ణయం ప్రకారమే జరిగిపోయింది. మనిషికి ఇష్టం లేకపోయినా పూర్వ నిర్ణీత ప్రణాళిక ప్రకారమే వర్తించవలసి ఉంటుంది. దేహం నశించగానే ఆత్మ నశిస్తుందని లేదా ఒకడు ఇంకొకని చంపగలడని జనులు అపోహపడతారు. ఇటువంటి అపార్థాలే సంసారాన్ని కలుగజేస్తాయి. అంటే ఆత్మ యొక్క నిత్యత్వం గురించి దృఢంగా నమ్మకం కలగనంత వరకు మనిషి తాను చంపేవాడిని, చంపబడేవాడిని అనే భావనకు గురి అవుతాడు.
సోదరి, బావా వసుదేవ, మీ పట్ల నేను చేసిన దురాగతాలకు నన్ను క్షమించండి. నేను అత్యంత దీనుడిని. మీరు పెద్ద హృదయం కలవారు. నా పట్ల దయగొని నన్ను మీరు క్షమించండి. బావతోనూ సోదరితోనూ ఈ విధంగా మాట్లాడుతూ కంసుడు కన్నీరు కార్చి వారి పాదాల మీద పడ్డాడు. ఎవరినైతే తాను వధించాలని యత్నించాడో ఆ దుర్గాదేవి మాటలను నమ్మి అతడు వెంటనే వారిని విడుదల చేశాడు. స్వయంగా తానే అతడు వారి సంకెళ్లను విప్పి తన కుటుంబ సభ్యులుగా వారి పట్ల ఆప్యాయతను ప్రదర్శించాడు. సోదరుడు పశ్చాత్తప్పుడు కావడం చూసిన దేవకీదేవి ఉపశమనం పొందినదై తన సంతానము పట్ల అతడు చేసిన దురాగతాలను విస్మరించింది. వసుదేవుడు కూడా జరిగిపోయిన సంఘటనలను మరచి నవ్వుతూ కంసునితో, మహాభాగా కంస, భౌతిక దేహము గురించి ఆత్మ గురించి నీవు పలికినదంతా సరి అయినది. ప్రతి జీవుడు దేహమే ఆత్మయని పొరబడుతూ ఆత్మజ్ఞానంతోనే పుడతాడు. ఇటువంటి జీవిత భావనకు అజ్ఞానమే కారణము. దీనిపైననే మనము శత్రుత్వమును లేదా మిత్రుత్వమును ఏర్పాటు చేసుకుంటాము. శోకము, హర్షము, భయము, ద్వేషము, లోభము, మోహము, మదము అనేవి భౌతిక జీవన భావన యొక్క వివిధ గుణాలు. ఈ విధంగా ప్రభావితుడైన వ్యక్తి కేవలం భౌతిక దేహం కారణంగానే ద్వేషపూరితంగా వర్తిస్తాడు. అటువంటి కలాపాలలో నెలకొనిడి కారణంగానే మనం భగవంతునితో గల నిత్య సంబంధాన్ని విస్మరిస్తున్నాము అని అన్నాడు.